నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని నాగపంచమి లేదా గరుడ పంచమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ శ్రావణ శుక్ల పంచమి తిథికి నాగపంచమి లేదా గరుడ పంచమి అనే పేర్లు రావటానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. వాసుకి సర్పం పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి పరమేశ్వరుడి మెడలో ఆభరణమైన రోజు శ్రావణ శుక్ల పంచమి, అందుకే దీన్ని నాగపంచమి అంటారు. అలాగే ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువు గురించి కఠోర తపస్సును ఆచరించి ఆయనకు శయ్యగా మారిన రోజు శ్రావణ శుక్ల పంచమి, అందుకే దీన్ని నాగపంచమి అంటారు. అలాగే సాక్షాత్తు సర్పరూపమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దేవేంద్రుడి కుమార్తె అయినటువంటి దేవసేనను వివాహం చేసుకున్న రోజు శ్రావణ శుక్ల పంచమి, అందుకే దీన్ని నాగపంచమి అంటారు. కాబట్టి నాగపంచమికి అంతటి ప్రాధాన్యత ఉంది. అలాగే శ్రావణ శుక్ల పంచమి తిథిని గరుడ పంచమి అనే పేరుతో కూడా పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే గరుత్మంతుడు తన తల్లి అయినటువంటి వినతకు దాస్య విముక్తిని కలిగింపజేయటానికి దేవలోకం నుంచి అమృత భాండం తెచ్చిన రోజు. దేవలోకం నుంచి అమృత భాండం తెచ్చి తన తల్లికి దాస్య విముక్తిని గరుత్మంతుడు కలిగింపజేశాడు కాబట్టి దీన్ని గరుడ పంచమి అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి నాగపంచమి, గరుడ పంచమి సందర్భంగా సర్పాలను పూజించాలని, గరుత్మంతుణ్ణి పూజించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. సర్పాలను ఎలా పూజించాలో భవిష్య పురాణంలో శివుడు పార్వతికి తెలియజేశాడు. భవిష్య పురాణం ప్రకారం శివుడు పార్వతికి ఏం చెప్పాడంటే, శ్రావణమాసే పంచమ్య శుక్లపక్షేతు పార్వతి ద్వారస్య ఉభయతో లేఖ్య గోమయేన విశోల్పణ అని శివుడు పార్వతికి చెప్పాడని భవిష్య పురాణంలో ఉంది. అంటే దీనిలో ఉన్న అర్థం ఏంటంటే, శ్రావణమాసే పంచమ్య శుక్లపక్షేతు పార్వతి, పార్వతి శ్రావణమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి రోజు ద్వారస్య ఉభయతో లేఖ్య గోమయేన విశోల్పన అంటే గోమయంతో సర్పం బొమ్మలను గీసి పూజించాలని శివుడు పార్వతికి చెప్పాడు. అందుకే ఈ శ్రావణ శుక్ల పంచమి నాగపంచమి సందర్భంగా అందరూ కూడా మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులా గోడల మీద గోమయంతో సర్పం బొమ్మలను గీయండి. అలా గోమయంతో సర్పం రూపులను గీసిన తర్వాత ఆ రూపులకి రకరకాల పుష్పాలు వేస్తూ నమస్కారం చేసుకొని కర్పూర హారతులు ఇవ్వండి. అలా చేస్తే సమస్త సర్పదేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే గరుడ పంచమి సందర్భంగా గరుత్మంతుడికి సంబంధించిన ద్వాదశనామ స్తోత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక పఠించినట్లయితే గరుత్మంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ గరుత్మంతుడి ద్వాదశనామ స్తోత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సుపర్ణం వైనతేయంచ నాగారిం నాగభీషణం జితాంతకం విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్టం తార్క్ష్యం కశ్యపనందనం ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యః పఠేత్ ప్రాతరుద్ధాయ సర్వత్ర విజయీ భవేత్. దీన్ని గరుత్మంతుడి ద్వాదశ నామ స్తోత్రం అనే పేరుతో పిలుస్తారు. అయితే గరుత్మంతుడి ద్వాదశ నామ స్తోత్రం ఈ 12 నామాలు చదువుకోలేని వాళ్ళు, ఈ పెద్ద స్తోత్రం చదువుకోలేని వాళ్ళు ఒక చిన్న శ్లోకం చదువుకున్నా కూడా గరుత్మంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః. ఇది గరుత్మంతుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం. కాబట్టి గరుడ పంచమి సందర్భంగా గరుత్మంతుడికి సంబంధించిన ద్వాదశనామ స్తోత్రం కానీ ఈ శ్లోకం కానీ చదువుకోండి. అలాగే నాగపంచమి సందర్భంగా సర్పదేవతలను గోమయంతో గీసి పూజించండి. దీనివల్ల నాగపంచమి లేదా గరుడ పంచమి సందర్భంగా నాగదేవతల అనుగ్రహానికి, గరుత్మంతుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం మంగళగౌరీ వ్రతాన్ని మహిళామణులు ఆచరించుకుంటారు. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు, ఆవు నెయ్యి వీటన్నిటిలో కూడా మంగళగౌరీదేవి ఉంటుంది. మంగళగౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి మహిళలందరూ కూడా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే గరుడ పంచమి, నాగపంచమి సందర్భంగా గరుత్మంతుడికి సంబంధించిన ఏ ద్వాదశనామ స్తోత్రాన్ని పఠించుకుంటే గరుత్మంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. సుపర్ణం వైనతేయంచ నాగారిం నాగభీషణం జితాంతకం విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్టం తార్క్ష్యం కశ్యపనందనం ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యః పఠేత్ ప్రాతరుద్ధాయ సర్వత్ర విజయీ భవేత్. ఈ ద్వాదశనామ స్తోత్రం చదువుకోలేని వాళ్ళు కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః ఈ శ్లోకం చదువుకోండి. ఇంట్లో దీపం పెట్టాక ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించినట్లయితే సర్పదేవతల అనుగ్రహం కలుగుతుంది, జాతకంలో సర్పదోషాలు తొలగిపోతాయి. అలాగే గరుత్మంతుడి అనుగ్రహం వల్ల ధైర్య సాహసాలు పెరుగుతాయి, శత్రువుల మీద విజయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.